ఏం పేరు అమ్ములు?
My name is Prashanti.
ఆ, ఏమైందమ్మా నైట్?
నైట్ కాదు, నిన్న మధ్యాహ్నం అన్నం పప్పు గుడ్డు తిన్నాం.
ఆ,
తిన్న ఎంబడి ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నాం.
ఆ,
ఆడుకోగానే చాలా ఎండలా ఉండే, ఎండ ఉండే, ఎండలో ఆడుకున్నాం.
ఆ, ఆ.
ఆడుకోగానే చాలా కొందరికి వాంటింగ్స్ అయినాయి.
వామిటింగ్స్ అయినాయా?
వాంటింగ్స్ అయినాయి వాంటింగ్స్ అయినాయి.
ఆ,
ఒక నందిని, శివప్రక్తి అనే అక్కోలకి చక్కర వచ్చి పడ్డారు.
ఉమ్, ఆ,
వాళ్ళు ఎన్ని ఓఆర్ఎస్ తాపినా, టెంకాయ పాలు తాపినా ఏమైనా కంట్రోల్ కాలే.
ఉమ్, ఉమ్,
మొక్తలకు వచ్చినాం అందరం.
ఉమ్,
మొక్తల్లో కూడా కంట్రోల్ కాలేదని మళ్ళీ ఇక్కడ తోలుకొచ్చారు.
ఉమ్,
ఇక్కడ వచ్చి ఆడ ఫుడ్ ప్రాబ్లం ఉందని ఇక్కడ వస్తే ఇక్కడ పొద్దున్న టిఫిన్లో ఇక్కడ పురుగులు వచ్చాయి.
ఉమ్.
ఇంతకు ముగిస్తున్నా.
ఏ, చెప్పు తమ్ముడు, ఏమైందిరా నిన్న?
ఏం లేనా, ఇట్లే పురుగులు వచ్చినాయి సార్ పొద్దున.
ఉమ్, ఉమ్,
ఇంకా స్కూల్ కాడ ఇట్లా పప్పు అన్నము గుడ్డు తిన్నాం సార్.
ఉమ్,
అందే అందుకని ఇంకా ఆట ఆడుకున్న తర్వాత కొందరికి వాంతింగ్లు, చక్కర వచ్చి పడడం ఇట్లా అయింది సార్.
ఉమ్,
ఇంకా మా మొక్తలకు వచ్చినప్పుడు మొక్తలు ఇట్లా కంట్రోల్ కొందరు అయ్యలేరు, కొందరు అయ్యిండ్రు.
ఉమ్,
అందరిని వేసుకొని వచ్చిండు సార్. మన వాకిటి సిఆర్ అన్న ఇట్లా కొన్ని మూడు బండ్లు పెట్టించాడు మాకే.
ఉమ్.
ఇంకా అందువల్లనే స్పీడ్ వచ్చి చేరుకున్నాం ఇక్కడ. అందుకే వాకిటి సిఆర్కి ధన్యవాదాలు.
ఒకసారి ఇక్కడ చూపి, మొత్తం ఇక్కడ చూపి, రౌండ్ షేప్ చూపి, అక్కడ సైడ్ కూడా అంతా చూపి, ఆ పిల్లల్ని కూడా చూపి. ఆ, ఇక్కడ మలుపు, ఇక్కడ మలుపు, ఇక్కడ మలుపు, ఇక్కడ కూర్చో. చూడండి మిత్రులారా, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మక్తల్లో ఉన్నటువంటి స్కూల్లో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది. అదే విధంగా కూర్చో తమ్ముడు, కూర్చో. అదే విధంగా ఈ మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రిలోని ఉదయం వీళ్ళకు ఫుడ్ ఏది ఉప్మా పెట్టిరమ్మా, ఉప్మా పెట్టినప్పుడు ఉప్మాలో కూడా మళ్ళీ పురుగులు వచ్చినాయంట.
ఉప్మా.
మీరు ఎక్కడ పెట్టింది మీ బడ్జెట్? పిల్లలకు నాణ్యమైన చదువు, నాణ్యమైన ఫుడ్ పెట్టకపోతే ఏం లాభం మీ గవర్నమెంట్ ఉండి? వేల కోట్ల రూపాయలు బడ్జెట్ తీసుకొస్తామని చెప్తా ఉన్నారు, వేల కోట్ల రూపాయలు మూసిన లాంటి లక్షల కోట్ల రూపాయలు పెడతా ఉంటున్నారు కదా. ఆ డబ్బులు అదేదో విద్యా వైద్యానికి పెడితే అంటే వీళ్ళకి నాణ్యమైన విద్యా వైద్యం అందుతుంది కదా, చదువులు అందుతాయి కదా. ఎక్కడ పోతుంది మీ బడ్జెట్? ప్రజాపాలన అంటే చెప్తా ఉన్నారు, ప్రజా విజయోత్సవాలు చేస్తా ఉన్నారు కదా, వీళ్ళ పరిస్థితి పట్టించుకోండి మీరు ఫస్ట్. వీళ్ళ నాణ్యమైన చదువు లేకపోతే, నాణ్యమైన ఫుడ్ లేకపోతే, నాణ్యమైన దవాఖానాలు లేకపోతే వీళ్ళ భవిష్యత్తు ఎట్లా బాగుపడుతుంది? ఇకనైనా మేల్కోండి మిత్రులారా. మనం ఎవరికి ఓటేస్తున్నాము, మన పిల్లల భవిష్యత్తు ఎవరు కాపాడతారు అనేది మనం ఖచ్చితంగా మనం మదిలో ఉంచుకొని ఓటు వేయాల్సిందిగా మనం ఈ యొక్క నేర్చుకోవాల్సిన గుణపాఠం ఇది.